Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో కరకరలాడే కారంగా ఉండే కార్న్ ఫ్లేక్స్తో మిక్చర్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిల్లలకి స్నాక్ ఐటెంగా కార్న్ ఫ్లేక్స్ మిక్చర్ అనేది చాలా బాగుంటుంది. కార్న్ ఫ్లేక్స్ మిక్చర్ కోసం ముందుగా ఒక కప్పు కార్న్ ఫ్లేక్స్ తీసుకోవాలి. ఈ కార్న్ ఫ్లేక్స్ అనేది మొక్కజొన్నతో తయారు చేస్తారు. అలాగే హాఫ్ కప్పు పల్లీలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు పలుకులు, అలాగే పుట్నాల పప్పు, వీటన్నిటిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వీటన్నింటినీ వేయించుకోవడానికి ఆయిల్ అయితే కడాయిలో వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పల్లీలను ఆయిల్లో వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు అయితే కలర్ చేంజ్ అయిపోయాయి, అంటే కంప్లీట్గా వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నింటినీ ఆయిల్ స్ట్రైన్ అవుట్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ఈ ఆయిల్లోనే పుట్నాల పప్పును ఇలా స్ట్రైనర్లో పెట్టి వేయించుకోవాలి. ఆయిల్ డైరెక్ట్గా వేస్తే మాడిపోతుంది కదా. పుట్నాల పప్పు కూడా కంప్లీట్గా వేగిపోయింది. ఇప్పుడు వీటిని కూడా సేమ్ ఇదే బౌల్లో వేసుకోవాలి. జీడిపప్పును కూడా సేమ్ ఇలాగే స్ట్రైనర్లో ఉంచి వేయించుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడై ఉంది కాబట్టి జీడిపప్పు కూడా తొందరగానే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా కార్న్ ఫ్లేక్స్ని ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కార్న్ ఫ్లేక్స్ ఎర్లీగానే వేగిపోతుంటాయి. కార్న్ ఫ్లేక్స్ని కూడా మొత్తంగా వేయించుకొని ఆయిల్ స్ట్రెయిన్ అవుట్ చేసి ఈ బౌల్లో వేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి.
వేయించుకున్న కరివేపాకును కూడా ముందుగా ఫ్రై చేసుకున్న వాటిలో వేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉండేటప్పుడే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన కార్న్ ఫ్లేక్స్ mixture ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.